ఇప్పటికే పలు మల్టీనేషనల్ కంపెనీల గ్లోబల్ ఆఫీసులు హైదరాబాద్లో ఉన్నాయి. ఆ వరుసలోకి మరో ప్రముఖ సంస్థ వచ్చి చేరుతోంది. అదే మెక్డొనాల్డ్స్ కంపెనీ. అమెరికాకు చెందిన ఈ మల్టీనేషనల్ కంపెనీ తాజాగా తెలంగాణ ప్రభుత్వంతో కీలక ఒప్పందాలు కుదుర్చుకుంది. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన ఆ సంస్థ ప్రతినిధి బృందం ఎంఓయూపై సంతకాలు చేసింది. మెక్డొనాల్డ్స్ కంపెనీ హైదరాబాద్లో గ్లోబల్ ఇండియా ఆఫీస్ని ప్రారంభించబోతోంది. ఈ ఆఫీస్ ప్రారంభిస్తే దాదాపుగా 2000 ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా 38 మెక్డొనాల్డ్స్ అవుట్లెట్స్ ఉన్నాయి. ఏడాదికి 3 లేదా 4 కొత్త అవుట్లెట్స్ను ఏర్పాటు చేస్తున్నారు. మెక్డొనాల్డ్స్ సంస్థ గ్లోబల్ ఆఫీస్ ఏర్పాటుకి ముందుకు రావడంపై సీఎం రేవంత్ రెడ్డి సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ గ్లోబల్ సెంటర్ తమ రాష్ట్రానికే రావాలంటూ ఇప్పటికే పలువురు పోటీ పడుతున్నారని, కానీ మెక్డొనాల్డ్స్ సంస్థ మాత్రం తెలంగాణను ఎంపిక చేసుకోవడం గర్వంగా ఉందన్నారు రేవంత్ రెడ్డి. ప్రభుత్వం తరపున వారికి సంపూర్ణ సహకారం అందిస్తామన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 15 నెలల్లో నైపుణ్య అభివృద్ధి కోసం పలు కార్యక్రమాలు చేపట్టామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ కార్యక్రమ వివరాలను సీఎం వారికి వివరించారు. ఈ సంస్థకు అవసరమైన ఉద్యోగులను నియమించుకునే విషయంలో యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ సేవలు వినియోగించుకోవాలని కోరారు రేవంత్ రెడ్డి. ఇక్కడ శిక్షణ తీసుకున్న వారిని మెక్డొనాల్డ్స్ గ్లోబల్ ఆఫీసుల్లోనే కాకుండా ఇతర ప్రాంతాలు, విదేశాల్లోని ఆ సంస్థ ఆఫీసుల్లో కూడా ఉద్యోగాలివ్వాలని కోరారు. మెక్డొనాల్డ్స్ సంస్థ గ్లోబల్ సెంటర్ ఏర్పాటు చేస్తున్న ఆ సంస్థకు కావలసిన వ్యవసాయ ఉత్పత్తుల విషయంలో కూడా తెలంగాణను పరిగణలోకి తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. మెక్డొనాల్డ్స్ సంస్థకు అవసరమైతే మొత్తం వ్యవసాయ ఉత్పత్తులను స్థానిక రైతులే సమకూర్చేలా ఒప్పందాలు కుదుర్చుకోవాలన్నారు. దీని ద్వారా తెలంగాణ రైతాంగానికి మేలు కలుగుతుందని, వారి ఆదాయం పెరుగుతుందని కూడా చెప్పారు. రాష్ట్ర వ్యవసాయ ఆర్థిక వ్యవస్థ కూడా తోడ్పాటు లభిస్తుందని వెల్లడించారు.